ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఎగ్జామ్ లో చీటింగ్ చేయడానికి ఒక బ్రిలియంట్ ఐడియాని వేస్తుంది. ఇంకా ఈ అమ్మాయి చాలా తెలివిగా ఎగ్జామ్ కి ఒక రోజు ముందే తను వేసుకున్న బట్టల మీద ఆన్సర్స్ అన్నిటిని రాసుకుంటుంది. ఇంకా తర్వాత రోజే టెన్షన్ టెన్షన్ తో ఎగ్జామ్ హాల్ లోకి ఎంటర్ అవుతుంది. ఇంకా క్వశ్చన్ పేపర్ ఇస్తారంటే ఎగ్జామ్ స్టార్ట్ అయిన కొద్ది నిమిషాలకే గాలి వీయడంతో ఈ అమ్మాయి Chunni ఎగురుకుంటూ వెళ్లి వెనకాల కూర్చున్న ఒక వ్యక్తి ముఖం మీద పడుతుంది. ఇంకా ఈ వ్యక్తి కన్ను ఈ Chunni మీద పడగానే ఈ వ్యక్తి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇంకా ఈ విషయం టీచర్ కి చెప్తా అంటాడు. అది విని ఈ అమ్మాయి ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఈ అబ్బాయితో రిక్వెస్ట్ చేసి ఈ విషయాన్ని గురించి ఎవరికి చెప్పొద్దు అని బ్రతిమలాడుకుంటుంది. ఈ అబ్బాయి సరే అంటాడు. ఇంకా ఈ అమ్మాయి చాలా తొందరగా ఎగ్జామ్ ని ఫినిష్ చేస్తుంది. ఇంకా వెళ్లే టైంలో ఈ అమ్మాయి టీచర్ కి చెప్తుంది, నా వెనకాల కూర్చున్న అబ్బాయి చీటింగ్ చేస్తున్నాడు అంటుంది. ఇంకా టీచర్ ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఆ వ్యక్తిని చాలా తిడుతూ ఉంటాడు. ఇంకా ఎలాగోలా ఎగ్జామ్ అయిపోతుంది. ఇంకా రాత్రి టైంలో ఈ వ్యక్తి అమ్మాయికి కాల్ చేసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇంకా కోపం వచ్చి ఈ అమ్మాయి తన ఫ్రెండ్స్ తో అబ్బాయిలు ఉండి హాస్టల్లోకి వెళ్తారంటే అక్కడ అందరు కలిసి ఆ అబ్బాయితో ఒక ఆట ఆడుకోవాలి అనుకుంటారు. ఇంకా ఈ అబ్బాయి కూడా అమ్మాయి కళ్ళల్లోకి చూసి ఆ అమ్మాయి చెప్పేదంతా వింటూ ఉంటాడు. ఇంకా తర్వాత రోజు సెమిస్టర్ ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఈ అమ్మాయి క్లాస్ లో టాప్ వస్తుంది. ఇంకా ఈ విషయాన్ని ఆ అబ్బాయికి చెప్పడానికి వెళ్తే ఆ అబ్బాయి ఈ అమ్మాయిని ఇగ్నోర్ చేస్తాడు. దానితో ఈ అమ్మాయి ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయితో ఈ వ్యక్తి ఏం మాట్లాడకుండా సైలెంట్ గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.